ప్రశ్న: ఒక పాఠశాలలో వర్షం పడిన రోజున 150 మంది విద్యార్థులకు గాను 25 మంది పాఠశాలకు రాలేదు. అయినా రాని విద్యార్థుల శాతం ఎంత, అలాగే వచ్చిన విద్యార్థుల శాతం ఎంత అన్నది ప్రశ్న. ఈ ప్రశ్నకి జవాబును చూద్దాము. ఈ ప్రశ్నలో ఒక పాఠశాలలో వర్షం పడిన రోజున 150 మంది విద్యార్థులకు గాను 25 మంది విద్యార్థులు పాఠశాలకు రాలేదని ఇచ్చారు. అంటే పాఠశాలకు రాని విద్యార్థుల శాతం is equal to రాని విద్యార్థుల సంఖ్య డివైడెడ్ బై మొత్తం విద్యార్థుల సంఖ్య ఇంటూ 100. రాని విద్యార్థుల సంఖ్య 25 అని ప్రశ్నలో ఇచ్చారు కదా, కాబట్టి 25 డివైడెడ్ బై మొత్తం విద్యార్థుల సంఖ్య 150 అని ఇచ్చారు కాబట్టి 150 ఇంటూ 100. 50 టేబుల్ కనుక చూసినట్లయితే ఈ 100 50లో 2 సార్లు పోతుంది, అలాగే 3 సార్లు 150 పోతుంది. కాబట్టి 25/3 ఇంటూ 2 వచ్చింది. దీన్నే 50/3గా రాయవచ్చు. 50/3 విలువ 16.66 కనుక 16.66% అని వచ్చింది. దీన్నే మిక్స్డ్ ఫ్రాక్షన్లో రాసినట్లయితే 50ని 3 చే భాగించినట్టయితే 3 ఒకట్లు 3, 2 మిగులుతుంది, 0 కిందకి తెస్తాము. ఇప్పుడు 3 ఆర్ల 18, మళ్ళీ 2 మిగిలింది. ఈసారి తేవడానికి ఏమీ లేదు కనుక దీన్ని ఇప్పుడు ఫ్రాక్షన్ కింద రాద్దాం. 16 2/3%. ఇప్పుడు పాఠశాలకు వచ్చిన విద్యార్థుల శాతాన్ని చేద్దాం. పాఠశాలకు వచ్చిన విద్యార్థుల శాతం కనుక్కోవాలంటే ముందు పాఠశాలకు వచ్చిన విద్యార్థుల సంఖ్య ఎంతో కనుక్కుందాం. పాఠశాలకు వచ్చిన విద్యార్థుల సంఖ్య is equal to మొత్తం విద్యార్థుల సంఖ్య 150 మైనస్ పాఠశాలకు రాని విద్యార్థుల సంఖ్య అది 25 కనుక 150 మైనస్ 25 is equal to 125. ఇప్పుడు పాఠశాలకు వచ్చిన విద్యార్థుల శాతాన్ని కనుక్కుందాం. పాఠశాలకు వచ్చిన విద్యార్థుల శాతం is equal to వచ్చిన విద్యార్థుల సంఖ్య డివైడెడ్ బై మొత్తం విద్యార్థుల సంఖ్య ఇంటూ 100.
పాఠశాలకు వచ్చిన విద్యార్థుల సంఖ్య 125 మనం కనుక్కున్నాం కదా, అది రాద్దాం. 125 డివైడెడ్ బై పాఠశాలలో ఉన్న మొత్తం విద్యార్థుల సంఖ్య 150 ఇంటూ 100. పైన కింద సున్నాని కొట్టేద్దాం. 5 రెండ్లు 5 మూళ్ళు, కాబట్టి 125 ఇంటూ 2/3 వచ్చింది. 125 ఇంటూ 2 250, 250 బై 3. 250ని 3తో డివైడ్ చేసినట్టయితే 3 8s 24 వస్తుంది, అంటే 1 మిగులుతుంది. సున్నాని కిందకి తెచ్చినట్టయితే 10 వచ్చింది. 3 మూళ్ళ 9 కనుక 9 రాస్తే 1 మిగిలింది. ఈ 1ని ఇంకా డివైడ్ చేసినట్టయితే మనకి 0.3333 వస్తుంది. కాబట్టి దీన్ని 83.33% అని రాయొచ్చు, లేదా దీన్ని 83 1/3గా కూడా రాయొచ్చు. ఇది శాతం కనుక 83 1/3 శాతము అని రాస్తున్నాను. అంటే పాఠశాలకు వచ్చిన విద్యార్థుల శాతం 83 1/3 శాతం. అలాగే పాఠశాలకు రాని విద్యార్థుల శాతం 16 2/3 శాతం. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చూద్దాము.